శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದ ಮಗೆ ಮಂಗಳವಾ. ಪುರುಷರೂಪತ್ರಯ ಪುರಾತನ ಪುರುಷ ಪುರುಷೋತ್ತಮ ಕ್ಷರಾಕ್ಷರ ಪುರುಷ ಪೂಜಿತ ಪಾದ ಪೂರ್ಣಾನಂದ ಜ್ಞಾನಮಯ ಪುರುಷ ಸೂಕ್ತ ಸುಮೇಯ ತತ್ತತ್ಪುರುಷ ಹೃತ್ಪುಷ್ಕರ ನಿಲಯ ಮಹಾಪುರುಷ ಜಾಂಡಾಂತರದಿ ಬಹಿರದಿ వ్యాప్త నిర్లిప్త. మన హరికథామృతసారము పాఠములో వ్యాప్తి సంధియందు జాగర స్వప్నంಗಳು వరభోగిశయన బహుప్రకార విభాగగైసి నిరంశ జీవర చిచ్చరీరవను భోగవిత్తు సుషుప్తి కాలది సాగరవ నది కూడువంತೆ వియోగరహితను అంశಗಳ నేకత్రనైదిసువ అనేటటువంటి పద్యాన్ని చెప్పుకున్నాము వెనుకటి పాఠంలో. ఈరోజు తొమ్మిదవ పద్యము.
భార్యరిందొడగూడి కారణ కార్యవస్తుಗಳಲ್ಲಿ ప్రేరక ప్రేర్య రూపಗಳಿಂದ ಪಟತಂತುಗಳ ಓಲಿದ್ದು ಸೂರ್ಯಕಿರಣಗಳಂತೆ ತನ್ನಯ ವೀರ್ಯದಿಂದಲೇ ಕೊಡುತ ಕೊಳುತಿಹ ಕೊಳುತಿಹ ಅನಾರ್ಯರಿಗೆ ಈತನ ವಿಹಾರವು ಗೋಚರಿಸುವುದು ಗೋಚರಿಸುವುದೇನೋ. పదచ్ఛేదం. భార్యరిందొడగూడి కారణ కార్య వస్తుಗಳಲ್ಲಿ ప్రేరక ప్రేర్య రూపಗಳಿಂದ పటుతంతుಗಳ ಓಲಿದ್ದು సూర్య కిరణಗಳಂತೆ తన్నయ వీర్యದಿಂದಲೇ కొడుత కొಳುತಿಹ అనార్యರಿಗೆ ఈతన విహారವು గోచరిసుವುದೇನో అని చెప్తున్నా. ప్రతిపదార్థము. భార్యరిందొడగూడి భగవంతుడు తన పత్ని పత్నులైనటువంటి శ్రీ భూ దుర్గా దేవేరులతో కూడుకొని కారణ కార్యవస్తుಗಳಲ್ಲಿ కారణరూపమైనటువంటి వస్తువులందు కార్యరూపమైనటువంటి వస్తువులందు ప్రేరక ప్రేర్య రూపಗಳಿంద ప్రేరణ ప్రేరణను ఇచ్చేటటువంటి రూపముతోనూ ప్రేరేపింపబడేటటువంటి ప్రేర్య రూపముతోను పటతంతుగళ ఓలిద్దు అంటే వస్త్రము దారం, వస్త్రమునందు దారములున్నాయి, ఆ దారము నందు వస్త్రముల వలె దారము వస్త్రముల వలె ఉండి సూర్యకిరణగళంతే సూర్యకిరణముల వలె తన్నయ తనదే అయినటువంటి వీర్యదిందలే సామర్థ్యముతోనే కొడుత కొಳುతిహ ఇచ్చుచు పుచ్చుకొనుచు ఉన్నాడు భగవంతుడు. అనార్యరిగే సద్గుణహీనులైనటువంటి నీచులకు ఈతన విహారవు ఈ భగవంతుని లీలలు గోచరిసువుదేనో తెలియునా అని ప్రశ్న, అంటే తెలియదు అని అర్థం. ఇక తాత్పర్యము. శ్రీహరి భూ శ్రీ భూ దుర్గా దేవేరులతో కూడుకొని కారణరూప వస్తువులందు మరియు కార్యరూప వస్తువులయందు ప్రేరణనిచ్చేటటువంటి రూపముతోనూ తరువాత ప్రేరణ ప్రేరణను స్వీకరించేటటువంటి రూపముతోనూ దారము వస్త్రముల వలె సూర్యుడు సూర్య కిరణముల వలె ఉండి తనదే ఉన్నట్లుగా తనదే అయినటువంటి సామర్థ్యముతో ఇచ్చేటటువంటి వాడు స్వీకరించేటటువంటి వాడు తానే అయి ఉన్నాడు. గుణహీనులైనటువంటి నీచులకు ఇతని లీలా విశేషములు తెలియవు అని చెబుతున్నారు. ఇక విశేష వివరణ. భార్యరిందొడగూడి, భగవంతుని పత్నులు, పత్ని లక్ష్మీదేవి, ఆమె త్రిగుణాభిమాని అయి ఉంటూ ఉన్నది. సత్వగుణమునకు శ్రీదేవిగా, రజోగుణమునకు భూదేవిగా, తమోగుణమునకు దుర్గాదేవిగా ఉండి ఉన్నది. ఈ మూడు రూపములతో తన భార్యతో కూడుకొని భగవంతుడు కారణ కార్యవస్తుగళల్లి, ఒక కార్యము జరగాలి అంటే కారణము ఉండాలి. కారణము కార్యము. ఇక్కడ కారణము అంటే ఏమిటి, కార్యం అంటే ఏమిటి అని మనం తెలుసుకోవడానికి ఒక ఉదాహరణ చూద్దాం. ఇప్పుడు ఒక ఘటము అంటే ఒక కుండ, కుండ ఏర్పడింది, కుండ కార్యము. ఆ కుండకు కావలసినటువంటి వస్తువులు మట్టి, నీరు, తరువాత కుమ్మరివాడు. ఈ కుమ్మరివాడు, మట్టి, నీళ్లు ఇవి కారణములు. కుండ అనేటటువంటిది కార్యము, కుండగా తయారయింది ఆ మట్టి నీరు. కారణములు రెండు రకాలు. ఒకటి ఉపాదాన కారణము, రెండవది నిమిత్త కారణము అని. కుండ విషయాన్నే తీసుకుంటే కుండ అనేటటువంటి కార్యమునందు మట్టి నీరు ఉపాదాన కారణంగా ఉంటూ ఉన్నది. ఉపాదాన కారణము అని అంటే ఒక వస్తువు ఒక కార్యము కావటానికి తాను కారణమై తన అస్తిత్వాన్ని పోగొట్టుకొని అదే వస్తువుగా పరిణామము చెందుటయే ఏది చెందుతుందో అది ఉపాదాన కారణము అవుతుంది. ఇక్కడ మట్టి నీరు ఉన్నది, కుండ కావడానికి అవి రెండు కావాలి, ఘటము కావడానికి. అయితే మట్టి నీరు ఏమవుతూ ఉన్నది? కుండ అనేటటువంటి కార్యానికి కారణమై తమ అస్తిత్వాన్ని కోల్పోయినాయి. మట్టి ఎక్కడా, నీళ్లు ఎక్కడా అంటే కుండను మనం చూపిస్తూ ఉన్నాం. అంటే మట్టి నీరు కుండ కావడం అనేటటువంటి కార్యానికి కారణమై తమ అస్తిత్వాన్ని పోగొట్టుకొని ఈ కుండగా పరిణామము చెందినది కాబట్టి అవి ఉపాదాన కారణము అవుతూ ఉన్నది.
కేవలము మట్టి నీళ్లు ఉంటే కుండ కాదు, ఇంకొక కారణం ఉండాలి. ఎవడు? ఆ కుండను తయారు చేసేటటువంటి కుమ్మరివాడు. ఆ కుమ్మరివాడు ఏం చేస్తూ ఉన్నాడు? ఈ మట్టి నీళ్లను కారణంగా చేసుకొని వాటిని కుండగా తయారు చేస్తూ ఉన్నాడు. అయితే ఆ కులాలుడు అంటే కుమ్మరివాడు కుండ అయ్యేటటువంటి కార్యానికి తాను కారణమై ఉన్నాడే కానీ తన అస్తిత్వాన్ని తాను పోగొట్టుకోలేదు. అంటే తన అస్తిత్వాన్ని పోగొట్టుకోకుండా తాను కుండగా పరిణామము చెందకుండా కుండ అయ్యేటటువంటి కార్యమునందు కారణమై ఉన్నాడు కాబట్టి అతడు నిమిత్త కారణము అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అన్ని వస్తువుల, ఇది ఉదాహరణకు ఇక్కడ ఈ జగత్తు ఏర్పడడానికి కానీ ఏ కారణానికి కానీ ఏ కార్యానికి కానీ కారణ కార్య వస్తువుల వస్తువుಗಳಲ್ಲಿ అంటే ఇక్కడ ఉపాదాన కారణము ప్రకృతి, మూల ప్రకృతి. అంటే మూల ప్రకృతి ఈ జగత్తు ఏర్పడడానికి కారణమవుతూ ఉన్నది. ఈ ప్రకృతిని వికారపరచి జగన్ నిర్మాణము చేస్తూ ఉన్నాడు భగవంతుడు. అంటే ఈ ప్రకృతి తన అస్తిత్వాన్ని పోగొట్టుకొని వికారము చెంది ఈ జగత్తుగా ఏర్పడుతూ ఉన్నది. అంటే ఏ విధంగా మట్టి నీరు కుండ కావడం అనేటటువంటి దానికి కారణమై తమ అస్తిత్వాన్ని పోగొట్టుకొని కుండగా పరిణామము చెందుతూ ఉన్నదో అదేవిధంగా ఇక్కడ మూల ప్రకృతి కూడా తాను వికారము చెంది ఈ జగత్తుగా పరిణామము చెందుతూ ఉన్నది. అయితే ఇక్కడ మూల ప్రకృతి తనకు తానుగా పరిణామము చెందదు, అది జడ పదార్థము, స్వాతంత్రము లేనటువంటిది. దానికి అభిమాని అయినటువంటి లక్ష్మీదేవి కూడా అస్వతంత్రురాలు కాబట్టి ఆ ప్రకృతి వికారము చెంది జగత్తుగా నిర్మాణము చెందడానికి పొందడానికి ఎలాగా మట్టి నీరు తనకు తానుగా కుండగా ఏర్పడదో దానికి కుమ్మరివాడు కారణభూతుడై నిమిత్త కారణుడై ఉన్నాడో అలాగే జగన్నిర్మాణమునందు కూడా భగవంతుడు నిమిత్త కారణమై ఈ జగత్తును నిర్మిస్తూ ఉన్నాడు, సృష్టిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా శ్రీహరి తాను నిమిత్త కారణముగా ఉండి ప్రకృతిని ఉపాదాన కారణముగా చేసుకొని ఈ జగత్ సృష్ట్యాది కార్యములను చేస్తూ ఉన్నాడు. అంటే కారణ వస్తువైనటువంటి ప్రకృతి యందు కార్యవస్తువైనటువంటి జగత్తునందు భగవంతుడు ఈ కారణ కార్యరూపములందు తన్నామకుడై తద్వాచ్యుడై తద్భిన్నుడై తదంతర్యామి అయి భగవంతుడు ఉండి ఈ జగత్సృష్ట్యాది కార్యములను నిర్వహిస్తూ ఉన్నాడు అని. అందుకే కారణ కార్య వస్తువుಗಳಲ್ಲಿ ప్రేరక ప్రేర్య రూపಗಳಿంద, ప్రేరకుడు ప్రేర్య అంటే ఒకరికి ప్రేరణ ఇచ్చేటటువంటి వాడు ప్రేరకుడు, ఇతడు ఆ ప్రేరణను ఇచ్చేటటువంటి వాడు కూడా భగవంతుడు ప్రేరక నామకుడై ప్రేరకునియందు ఉంటాడు. అదేవిధంగా ప్రేరణను స్వీకరించేటటువంటి వాడు ప్రేర్యుడు. ఆ ప్రేర్యుని యందు భగవంతుడు ప్రేర్యనామకుడై ఉండి ఉంటూ ఉన్నాడు. ప్రేరక ప్రేర్య రూపಗಳಿಂದ కారణ కార్యవస్తుಗಳಲ್ಲಿ ప్రేరక ప్రేర్య రూపಗಳಿంద పటతంతుಗಳ ఓలిద్దు. ఇక్కడ వస్త్రం ఉంటూ ఉన్నది. వస్త్రము అనేటటువంటిది కార్యము. ఆ వస్త్రము ఏర్పడడానికి కారణము ఏది అని అంటే తంతువులు, అంటే దారములు. ఆ వస్త్రమునందు దారములు అడ్డంగా పొడవుగా నేయటం వలన ఆ వస్త్రము ఏర్పడుతూ ఉన్నది. అంటే వస్త్రము ఏర్పడటం అనేటటువంటి కార్యానికి దారము కా ఉపాదాన కారణంగా ఉంటూ ఉన్నది. అంటే ఏ విధంగా వస్త్రం అనేటటువంటి కార్యమునందు తంతువులు దారములు దానిలోనే అంతర్భాగముగా ఉండి తంతువులు కారణమై వస్త్రము కార్యముగా ఉంటూ ఉన్నదో, అదేవిధంగా భగవంతుడు భార్యరిందొడగూడి కారణ కార్యవస్తుಗಳಲ್ಲಿ ప్రేరక ప్రేర్య రూపಗಳಿంద పంట పం పటతంతుಗಳ ఓలిద్దు. ఈ విధంగా భగవంతుడు కారణ కార్య వస్తువులయందు ప్రేరక ప్రేర్య రూపుడై భగవంతుడున్నాడని చెప్పి భగవంతుని యొక్క వ్యాప్తి వైభవానికి ఉపమానమునిస్తూ ఉన్నారు. పటతంతుగಳು అంటే వస్త్రమునందున్నటువంటి దారములు పడుగు పేకలుగా ఎట్లు ఓత ప్రోతముగా వ్యాప్తి చెంది ఉన్నాయో అదేవిధంగా భగవద్రూపములు అనంతముగా సర్వత్రా వ్యాప్తి చెంది ఉన్నాయి అనేటటువంటి తత్వాన్ని జగన్నాథదాసుల వారు సుందరంగా ఈ విధంగా మనకు చేస్తూ ఉన్నారు. మనం వెనుక చెప్పుకున్నట్లుగా వస్త్రమునకు దారములు ఉపాదాన కారణము, వస్త్రము కార్యము. భగవంతుడు ఆ కారణమునందు కార్యమునందు కూడా వ్యాప్తి కలిగి ఉన్నాడు. దానినే ఇక్కడ జగన్నాథదాసుల వారు భార్యరిందొడగూడి కారణ కార్య వస్తుಗಳಲ್ಲಿ ప్రేరక ప్రేర్య రూపಗಳಿంద పటతంతుಗಳ ఓలిద్దు ఇక మనకు చెప్తూ ఉన్నారు.
సూర్యకిరణగళంతే తన్నయ వీర్యದಿಂದಲೇ కొడుతా. ఇక్కడ భగవంతుడు సూర్యుని కిరణములు ఉన్నాయి. ఆ సూర్యుని కిరణములు ఏం చేస్తూ ఉన్నాయి? సముద్రమునందున్నటువంటి నీటిని గ్రహిస్తాయి, ఆ నీటిని మేఘములందు చేరుస్తాయి, చేర్చి వర్షధారలుగా కురియించి నదీ నదములందు ప్రవహించేటట్లుగా చేసి చివరికి ఆ నదీ నదములన్నీ సముద్రానికి చేరుతూ ఉన్నాయి. నదీ నదానాం సాగరోగతి ఆకాశాత్ పతితంతోయం యథాగచ్చతి సాగరః సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి అన్నట్లుగా ఆ నదీ నదముల నీళ్లన్నీ సముద్రమునకు చేరుతూ ఉన్నాయి. సముద్ర నదీగత జలమును సముద్రము ఆ నదీ జలములను స్వీకరిస్తూ ఉన్నాయి. అలాగే భగవంతుడు కూడా సృష్టికర్త అవుతూ ఉన్నాడు. అంటే ప్రకృతిని ఉపాదాన కారణంగా చేసుకొని జగన్ నిర్మాణమును చేసి జగత్తనేటటువంటి కార్యానికి తాను నిమిత్త కారణభూతుడై జగత్తును సృష్టిస్తూ ఉన్నాడు. సృష్టించిన తరువాత సముద్రము నుండి ఆకాశమండలమునకు సూర్యకిరణముల ద్వారా నీళ్లు మేఘమండలంలో చేరి తరువాత వర్షముగా నదులందు పడి ఆ నదులు మళ్ళీ పునః సముద్రమును చేరినట్లుగా ప్రళయకాలమునందు భగవంతుడు తాను సృష్టించినటువంటి ఈ జగత్తునంతా లయము కావించి తన గర్భమునందు తన ఉదరమునందు నిక్షిప్తము చేస్తూ ఉన్నాడు భగవంతుడు. అందుకే భగవంతునికి జగదుదర, జగద్భుక్ అని మనకు పేరు. ఈ విధంగా భగవంతుడు జగద్వ్యాపారాన్ని చేస్తూ ఉన్నాడు. జగత్తు సృష్టి, జగత్తు యొక్క సృష్టి, స్థితి, సంహార, నియమన, బంధ, జ్ఞాన, అజ్ఞాన, మోక్షం అనేటటువంటి ఎనిమిది కార్యాలను భగవంతుడు చేస్తూ ఉన్నాడు. సూర్య కిరణములు నీళ్లను స్వీకరించి ఇస్తుంది అనే దానికి ప్రమాణము చెబుతూ ఉన్నారు ఇక్కడ మనకు. అష్టౌ మాసాన్ని పీతం యద్భూమ్యాశ్చోదమాయం వసుస్వగోభిర్మోక్తుమారేభే పర్జన్య కాల ఆగతే అనేటటువంటి ప్రమాణము ఇదే విషయాన్నే మనకు తెలియజేస్తూ ఉన్నది. మొత్తానికి భగవంతుడు భార్యరిందొడగూడి కారణ కార్యవస్తుಗಳಲ್ಲಿ ప్రేరక ప్రేర్య రూపಗಳಿಂದ ಪಟತಂತುಗಳ ಹೋಲಿದ್ದು సూర్య కిరణಗಳಂತೆ తన్నయ వీర్యದಿಂದಲೇ కొడుత కొಳುತಿహన కొಳುತಿಹ.
సూర్యుని కిరణముల వలె తన సామర్థ్యముతోనే ఈ ఇచ్చేటటువంటి వాడు వాడే, స్వీకరించేటటువంటి వాడు వాడే అవుతున్నాడు. ఎందుకు అంటే భగవంతుడొక్కడే సర్వతంత్ర స్వతంత్రుడు, మిగిలిన వాళ్ళందరూ సర్వతంత్ర అస్వతంత్రుడు కాబట్టి, ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా జీవులు అస్వతంత్రుడు కాబట్టి, జీవులలో భగవంతుడు సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి భగవంతుడు బింబరూపిగా ఉండి ఇచ్చేటటువంటి వాళ్లలో ఉండి ఇప్పించి ఇచ్చి తీసుకునేటటువంటి వాళ్ళ యందు తాను ఉండి ఆ వస్తువులను తాను స్వీకరించి వీళ్ళు స్వీకరించినట్లుగా చేసి చేస్తూ ఉన్నాడు. ఇదంతయు కూడా తన స్వసామర్థ్యముతోనే చేస్తూ ఉన్నాడు. తన్నయ వీర్యదిందలే కొడుత కొడుతిహ, ఇచ్చేటటువంటి వాడు తీసుకునేటటువంటి వాడు కూడా వాడే అయి ఉన్నాడు అని మనకు స్పష్టంగా చెబుతూ ఉన్నారు. భగవద్గీతలో భగవంతుడు చెబుతూ ఉన్నాడు, చంపేవాడు ఎవడు, చచ్చేవాడు ఎవడు, అంతయు నేనే చేసేటటువంటి వాడను అని అర్జునునికి కృష్ణుడు చెప్పినట్లుగా భగవంతుడే అన్నీ చేయిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు తన సామర్థ్యము చేత, ఎవరి సహాయమును స్వీకరించకుండా సర్వసమర్థుడై సర్వతంత్ర స్వతంత్రుడై సర్వోత్తముడై చేస్తూ ఉన్నాడు. ఇటువంటి భగవంతుని యొక్క లీల అంటూ ఉన్నారు. అనార్యరిగే ఈతన విహారవు గోచరిసువుదేను. అనార్యులు అంటే నీచులు, అజ్ఞానులు, ఏమీ తెలియనటువంటి వాళ్ళు, జ్ఞానము లేనటువంటి వాళ్ళు అని అనేక అర్థములున్నాయి. అజ్ఞానులు, నీచులైనటువంటి భగవంతుని తత్వాన్ని తెలియనటువంటి వీళ్లకు, ఈ అనార్యులకు ఈతన విహారవు గోచరిసువుదేను. భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడై కారణ కార్యవస్తువుల యందు ప్రేరక ప్రేర్య వస్తువుల యందు సమస్తము అన్ని చోట్ల సర్వత్ర వ్యాప్తుడై ఉండి ఈ విధంగా ఎవరూ ఊహించడానికి కూడా సాధ్యము కాని విధంగా భగవంతుడు సర్వకాల సర్వావస్థల యందు సదా వ్యాప్తుడై జగద్వ్యాపారాన్ని, జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార నియమన జ్ఞాన అజ్ఞాన బంధ మోక్షమనేటటువంటి ఎనిమిది కార్యాలను చేసేటటువంటి భగవంతుని ఈ అద్భుతమైనటువంటి అచింత్యమైనటువంటి అనూహ్యమైనటువంటి భగవంతుని వ్యాపారము అనార్యులకు తెలుస్తుందా, వాళ్లకు కనబడుతుందా అంటే తెలుసు తెలియదు, కనబడదు. భగవంతుని లీల, భగవంతుని యొక్క వ్యాప్తిత్వము సర్వత్రా మనకు అనూహ్యమైనటువంటిది. జ్ఞానులకు మాత్రమే, అది కూడా వాని అనుగ్రహము చేత మాత్రమే వాని లీలలు మనకు తెలుస్తాయి, అజ్ఞానులకు తెలియదు అని భగవంతుని సర్వత్ర వ్యాప్తిత్వ విచారాన్ని, విషయాన్ని ఈ వ్యాప్తి సంధి యందు జగన్నాథదాసులు ఈ పద్యమునందు సుందరంగా మనకు వివరిస్తూ వివరిస్తారు అని చెబుతూ ఈ పద్యము యొక్క వివరణను ముగిస్తూ రేపు మనము పదవ పద్యాన్ని జనక తన్నాత్మజಗೆ వరభూషణ దుకూలవ తొడిసి తా వందనయ కైగొಳುవత ಗೊಳುತ ಅವನ ಹರಸುತ ಹರುಷ ಬಡುವಂತೆ ವನರುಹೇಕ್ಷಣ ಪೂಜ್ಯ ಪೂಜಕ ನೆನೆಸಿ ಪೂಜಾ సాధన పదార్థను తనಗೆ తానాగి ఫలగళ నీవ భజకరిగే అనేటటువంటి పద్యాన్ని రేపటి మన పాఠమునందు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.